బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్వడి లక్ష్మీ నరసింహారావు కోరారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములోడ మున్సిపల్ విలీన గ్రామం శాతరాజ్పల్లి ఒకటో కాంగ్రెస్ పార్టీ నాయకులు రేగుల లత రాజేశం సోమవారం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధునిలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు ఈ సందర్భం వారికి చర్మడి లక్ష్మీ నరసింహారావు పార్టీ కనువ కప్పి ఆహ్వానించారు అనంతరం వారు మాట్లాడుతూ వేములవడ మున్సిపల్పై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయాలని కోరారు అలాగే దాదాపు వంద మందికి పైగా బీఆర్ఎస్ కండువ కప్పుకున్నారు گڈ گار نارائ گدھو محمد لائے جی ترنگانا جی ترنگانا اے سی آر گار نارائ گدھو محمد لائے ایف ڈی آر گار نارائ گدھو محمد لائے جی مار گار نارائ گدھو محمد لائے کار پٹ کے اے ٹو سکرن کے چنکا کو 2000 3000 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 30

బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్లి లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో పెద్దలు నేను మన ఆశీస్సులతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో తిరిగి చేరడం జరుగుతుంది ఇంతకుముందు పార్టీకి పనిచేయడం జరిగింది ఇప్పుడు కూడా పార్టీకి కట్టుబడి కష్టపడి మా ఇప్పుడున్న ముస మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థుల గెలుపు కోసం తప్పకుండా కృషి చేసి నేను ఇంతకు ముందుకు ఈ పార్టీలో పనిచేసి మన గూడు చేదివిన పక్షిలాగా అటు ఇటు తిరిగి సొంత వచ్చిన ఆనందంగా ఉన్నాం పెద్దలు లక్ష్మీనరసింహారావు గారి అతిథులతోటి మనవరన్న దీవెనతోటి ముందుకు పోతామని నన్ను ఆశీర్వదించాలని మా భార్యకు ఫస్ట్ వార్ టికెట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఇద్దరికీ ధన్యవాదాలు నమస్కారం మున్సిపల్ పరిధిలోని ఒకటవ వార్డు మున్సిపల్ ఒకటో వాడు శాతరాజ్పల్లికి సంబంధించిన ఒకటో వార్డులో సోదరిమణి లత రాజేశం గారిని మన వేములాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెన్నమడ లక్ష్మీనరసిహారు ఒకటో వార్డు అభ్యర్థిగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా శాతరాజ్పల్లి సమ్మ టీఆర్ఎస్ పార్టీ బృందంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు రేగుల రాజేశం మాజీ ఉప సర్పంచు వారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున చేర్చుకున్న చేర్చు చేర్చుకోవడం జరిగింది వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఒకటో వార్డు రెండో వార్డు మూడో వార్డు మా శాస్త్రపల్లికి అనుబంధంగా ఉన్న వాడును పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఇచ్చుకొని మీకు వేమ్రవాడ మున్సిపల్ లోని ఫస్ట్ వార్డు శాస్త్రాచిలో మరి సోదరిమణి లతా రాజేశం గారు మరి మళ్ళీ జాయిన్ అవ్వడము వారు చెప్పినట్టు తిరిగి మళ్ళీ సొంత గూటికి రావడము వారిని మళ్ళీ ఒకసారి స్వాగతిస్తూ ఉన్నాను పెద్దలు సీనియర్ నాయకులు ఏనుగు మనోహరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వారి గ్రామం నుండి చాలా మంది వచ్చి ఈరోజు బీఆర్ఎస్లో జాయిన్ కావడం చాలా సంతోషం బీఆర్ఎస్ కుటుంబానికి మీ అందరూ కూడా మళ్ళొకసారి స్వాగతం పొందుతాం పెద్దలు మనోహరెడ్డి గారు మాట్కొని చెప్పారు వార్డ్ నెంబర్ ఒకటి రెండు మూడు తప్పకుండా బీఆర్ఎస్ జెండా ఎగరేసి తీసుకొచ్చి మరి మన వేములవడ మున్సిపల్ పైన జ మన మున్సిపాలిటీ పైన గులాబీ జెండా తప్పకుండా ఎగరేస్తా ఉన్న సంపూర్ణమైన హామీ తొందర సంపూర్ణమైన నమ్మిక కూడా ఉంది సో భారీ ఎత్తున ఈ పట్టణంలో ఇరవై ఎనిమిది వాళ్లల్లో భారీ ఎత్తున మా మెజార్టీతో గెలిచి మళ్ళీ ఒక్కసారి బీఆర్ఎస్ చైర్మన్ చేసుకుంటామని ఒక కంపెనీ నమ్ముతూనే పోతా ఉన్నది ప్రజలు కూడా అందరూ గుర్తించాలి మరి రెండు సంవత్సరాలు కాంగ్రెస్పై నమ్మిక పెట్టుకొని కాంగ్రెస్కి ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటివరకు ఎటువంటి చెప్పిన హామీలు ఇవ్వలే ఆరు గ్యారెంటీలు వంద రోజులు ఇస్తా ఆరు గ్యాంటలు సంపూర్ణంగా ఒక్క హామీ కూడా ఇప్పటివరకు నెరవేర్చలే అంటే మాకు చేత కాదు అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉంది అందుకని ప్రజలు కూడా గమనించి మరి ప్రజాస్వామ్యంలో మళ్ళొక్కసారి ఓట్లు వచ్చింది మీరు మమ్మల్ని మోసం చేసిన బిడ్డ మీకు తగ తగిన గుణపాఠం చెప్తానే సమయం ఆసనమైంది మళ్ళొక్కసారి ఆలోచించి బీఆర్ఎస్ పరిచిన బలపరిచిన అభ్యర్థులందరికీ కూడా మరి ఇక్కడ సోదరమణి లతా రాజశాం కూడా మరి భారీ ఎత్తున గెలిపియ్యాలి అని మీ ద్వారా వారికి విన్నవించింది